సంతోష సంతోషములంతలొగనవచ్చి పిదప నరుగు నెచటికో వింతైయున్నది సూచితే ఇంతియ సుమి ఎరుక పుట్టు విక తెలుసుకోరా. సంశయమేలా ఇది నమ్ముకోరా. ఎంత నీ తెలుపుదు ఈ దేవ మార్గమందంతాట బహువన్నెలగు పడియగు పడవు ఇక తెలుసుకోరా. సంశయమేలా ఇది నమ్ముకోరా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణ దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంపకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో ఎరుకోత్పత్తి లక్షణ ప్రకరణంలో ఐదవ కందార్థాన్ని మనం ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో నారికేళంలో జలలం జలము కలిగినట్లుగా ఎరుక ఉద్భవిస్తూ ఉన్నదని, ఏనుగు మృంగిన వెలగపండు రీతిగా ఎరుక లేకుండా పోతున్నదని, పరిపూర్ణమును ఉండజూసినటువంటి ఎరుక భస్మాసురుని వలె మ్రగ్గిపోతున్నది అని శిష్యునికి దృఢం చేసి, నాయనా శిష్య, ఇంకా ఈ ఎరుక యొక్క ఉద్భవం, దీని యొక్క పుట్టుక తెలియజేస్తాను శిష్య. ఎలా అంటే లేని పుట్టుక శిష్య. సంతోష సంతోషము లంతలో గన వచ్చి పిదప నరుగు నెతటికో వింతయ్యున్నది చూచితే ఇంతియసుమి ఎరుక పుట్టు విక తెలుసుకోరా, సంశయమేలా ఇది నమ్ముకోరా. సందేహం ఎందుకు శిష్య? నమ్మవలసినటువంటి గురువాక్యమును నమ్మినట్లయితే ఉన్న పరిపూర్ణము తేటపడి నీకు తోపింపబడి లేకనే తోచినటువంటి ఎరుక లేకనే పోతున్నది శిష్య, మృష అవుతున్నది నాయన. ఎరుక పుట్టు పుట్టుకనేది చాలా చులుకనైనటువంటి యుక్తితో తెలియజేస్తాను శిష్య. ఎలా అంటే సంతోష సంతోషము లంతలో గనవచ్చి పిదప నరుగు నెచటికో. సంతోషము కానీ దుఃఖము కానీ, సంతోషము అసంతోషము, ఈ సుఖ దుఃఖములు నీవేవైతే భావించుకుంటూ ఉన్నావో ఇది సంతోషమని, ఇది దుఃఖమని, ఇది అసంతోషమని, అవి అంతలో కనిపిస్తాయి, అంతలోనే లేకుండా పోతాయి. అవి ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు, ఎలా పోతున్నవో తెలియదు. ఇవి రెండు విడివిడిగా ఉన్నట్లుగా నీ భావన.
కానీ ఒకదానిని విడిచి ఒకటి లేనట్లయితే వెంటనే ఇంకొకటి ఉన్నది. సంతోషం లేనప్పుడు ఉన్నది అసంతోషమే, అసంతోషం లేకపోతే ఉన్నది సంతోషమే శిష్య. ఇవి అంతలోనే వస్తూ ఉన్నాయి, అంతలోనే పోతూ ఉన్నాయి. అది వింత కదా. వింత అయ్యున్నది చూచితే ఆ సంతోషం ఎలా వచ్చినది? ఎందుకని తనకు తానే ఇది సంతోషం, ఇది అసంతోషం అని తనే భావించుకుంటున్నాడే కానీ అవి ఎక్కడి నుంచో రాలేదు, ఎక్కడికి పోలేదు. తాడులో పాము పుట్టలోకి పోదు, చెట్టులోకి పోదు శిష్య. ఇది వింత. అవి ఎక్కడికి వెళుతున్నాయి? ఎక్కడి నుంచైనా వస్తే కదా ఎక్కడికైనా వెళ్ళేదానికి. అవి వచ్చింది లేదు, పోయేది లేదు. వింత అయ్యున్నది చూచితే ఇంతే సుమి ఎరుక పుట్టు విక తెలుసుకోరా. ఇంతే శిష్య, సంతోషము దుఃఖము ఎలా అంతలో వచ్చి అంతలో కనరాకుండా పోతూ ఉన్నావో తద్విధానంగానే ఎరుక వింతగా అంతలో వచ్చి అంతలో జనేటువంటిదే దీని యొక్క పుట్టుక. ఇక తెలుసుకో శిష్య. సంశయమేలా? దీంట్లో సందేహం ఏమన్నా ఉన్నదా? మామూలైనటువంటి విధానంతోనే బోధిస్తూ ఉన్నాను నాయన నీకు. ఇక్కడ నీకేదైనా శంక దోస్తూ ఉన్నదా? సుఖము దుఃఖములు అప్పటికప్పటికి కాన్పించి మరలా ఎక్కడికి వెళ్తున్నాయో, ఒకటి వెళ్ళిన వెంటనే ఇంకొకటి ఉన్నది అనేటువంటి భావన నీది. నీవే ఇది సంతోషం అనుకుంటూ ఉన్నావు, నీవే ఇది దుఃఖం అనుకుంటూ ఉన్నావు. పొందుతున్నది నీవే, కారణము నీవే. నీ యొక్క జ్ఞానము నీ యొక్క కర్మమే కారణం, ఇంకేమి కాదు. సంశయమేలా? ఇది నమ్ముకోరా ఎంత అని తెలుపుదు ఈ దేవ మర్మము. నీవు నమ్మవలసినది చెప్తున్నాను శిష్య. ఏం నమ్మాలి నీవు? దేవ మార్గము. ఎంత అని తెలుపుదు ఈ దేవ మార్గము అంతటా బహువన్య లగుపడి ఎగుపడ విక తెలుసుకోరా శిష్య. ఇది నమ్ముకో నాయన. ఏది నమ్ముకోవాలి? దేవ మార్గాన్ని. దేవమార్గమనగా సనాతనముగా ఋష్యాదుల నుంచి శ్రీధరులచే అందుకొని సిద్ధాంతీకరించినటువంటి శివరామ దీక్షిత బృహద్వాసిష్ట మార్గమే దేవమార్గము, పరిపూర్ణ మార్గమే దేవమార్గము. దీనిని ఎంతని తెలియచేయను నేను? ఎంతని తెలియజేస్తూ ఉన్నది ఎరుకే.
కానీ అది దృఢమయ్యేంత వరకు తెలుసుకోవలసినది, తెలియబడుతున్నది కూడా ఎరుకే. అది ఉన్నదానిని ఉన్నట్లు చూసితే గత కందార్థం అనుకున్నాం, భస్మాసురుడు మృగ్గిన విధముగా తనకు తాను లేకుండా పోతూ ఉండబడేటువంటిది కూడా ఈ ఎరుకే. ఇది ఎలా వచ్చిందో కూడా తెలియజేసేటువంటిది ఎరుకే. ఈ సంతోషము అసంతోషము అంతలో కనవచ్చి అంతలో ఎక్కడికైతే వెళ్ళిపోతూ ఉన్నాయో ఆ వింత వలె ఈ ఎరుక పుట్టుక ఉన్నది అని తెలుసుకోవాలి. ఇది ఎంతని తెలిపేది ఈ దేవ మార్గాన్ని గురించి? అంతాటా బహువన్య లగుపడి ఎగుపడవిక తెలుసుకోరా. ఎలా అంటే ఇది వర్ణ మిళితముగా కనిపిస్తూ ఉన్నది అంతటా కూడా. ఎంతలో అంతలోనే అంతాటా బహువన్యలుగా కనిపిస్తూ ఉన్నది. ఎలా? అండపిండ బ్రహ్మాండములుగా చరాచర జగత్తుగా పంచభూతాత్మకమైనటువంటి ప్రపంచము వర్ణ సమ్మిళితమై ఉన్నది. ఎరుపు తెలుపు నలుపు నీలము సునీలము అనేటువంటి వర్ణ సమ్మిళితమై ఉన్నది. ఇది ఆకాశంలో అప్పటికప్పటికి కలిగిన ఇంద్రధనస్సు వలె ఉన్నది. ఎంతసేపు ఉంటుంది అది? అంతలో వస్తుంది, అంతలో పోతుంది. అలాంటిదే ఇది. అంతటా బహువన్య లగుపడి అగుపడ విక తెలుసుకోరా. అలా అగుపడుతున్నాయి, మళ్ళీ అగుపడకుండా పోతూ ఉన్నాయి. అలాంటిది శిష్య ఎరుక పుట్టుక, ఎరుక పోకడ కూడా. ఎరుక రాకడా అలాంటిదే, ఎరుక పోకడ అలాంటిదే. సంశయమేలా? ఇది నమ్ముకో. ఏది నమ్ముకోవాలి? దేవ మార్గాన్ని నమ్ముకోవాలి. గురుదరి చేరినటువంటి వారికి తప్ప అన్యులకు తెలియనటువంటి మార్గమే దేవ మార్గం. ఉన్నది ఉన్నట్లుగా తెలియజేసేటువంటి మార్గమే దేవ మార్గం. శిష్యుని సమాధానపరిచేటువంటి మార్గమే దేవ మార్గం. అహం రహితమైనటువంటి మార్గమే దేవ మార్గం. అలా తెలుసుకున్నట్లయితే అంతే శిష్య ఎరుక పుట్టుక. సంశయము లేక వినమని కృష్ణప్రభు దేశికేంద్ర వారు అరవై తొమ్మిదవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.